మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పదమూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార ఊపిరి తన హార్ట్ దగ్గర తగులుతుంటే విరాస్లో తెలియని ఫీలింగ్స్ కలుగుతుంటే విరాస్ హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. విరాస్ కూడా వసుధార చుట్టూ చేతులు వెయ్యబోతున్న వాడల్లా వెంటనే నార్మల్ అయ్యి నెమ్మదిగా వసుని దూరం జరిపి, ప్లీజ్ నేను చెప్తాను కానీ నువ్వు పడుకో అని అప్పటికే తన హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకోవడం వలన విరాస్ వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి, ఏమైంది నాకు అసలు ఈ ఫీలింగ్ ఏంటి అని మనసులో అనుకుంటూ, అంతా ఈ దెయ్యం వలనే, ఈ వసు నన్ను ఏదో చేస్తుంది అని అనుకుంటూ ఒకసారి వసుధార వైపు చూస్తాడు. తను భయంగా చుట్టూ చూస్తూ ఉంటే, హో గాడ్ రాక్షసి, నీ అమాయకత్వం వలన నిజంగా నాకు చుక్కలు చూపిస్తున్నావు అని అనుకుంటూ తను మొదటి నుండి అసలు వసుధారతో ఎలా ఉన్నాడో గుర్తుకు చేసుకుంటాడు విరాజ్. ప్రతిక్షణం తన మాటలతో వసుధారని బాధ పెట్టడం, చాలాసార్లు వసుధార పైన చెయ్యి చేసుకోవడం, అయినా కూడా ఎప్పుడు వసుధార చిన్న మాట కూడా అనకపోవడం, తనని కొట్టినా కూడా అసలు నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, నాపై నీకు ఎటువంటి రైట్స్ ఉన్నాయని ఏ రోజు కూడా అడగకపోవడం అన్నీ గుర్తు చేసుకోగానే, I'm sorry Vasu, అసలు ఆ టైంలో నేను నీతో చాలా రూడ్గా బిహేవ్ చేశాను, బట్ నువ్వంటే ఏంటో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నిజంగా నీది చాలా ప్యూర్ హార్ట్, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ సంతోషమే కోరుకుంటావు. నిజంగా నువ్వు నాకు పరిచయం అవ్వడం, అందులోనూ నా మరదలు అవ్వడం మేబీ నా లక్కీ అయ్యుండొచ్చు అని ఇంకా భయంగా చూస్తున్న వసుని చూసి చిన్నగా నవ్వుకుని, అవి నీ దగ్గరికి రావు కానీ పడుకోవచ్చు అని చెప్పగానే వసుధార విరాజ్ వైపు చూస్తూ, ఏమో విరాట్ సార్, మీరు చెప్తుంటే నాకు చాలా భయంగా ఉంది, ఒకవేళ నన్ను అవి ఏమన్నా చేస్తే నా ప్రాణాలు పోతే అని అనగానే వెంటనే విరాజ్ వసుధారని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతాడు. చివరి నిమిషంలో ఆగి, పిచ్చి పట్టిందా నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చాలా కోపంగా అంటాడు. అప్పటికే ఎందుకో విరాజ్ గుండె ఒక క్షణం ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. అసలు వసు అలా మాట్లాడగానే తను ఎందుకలా ఫీల్ అయ్యాడో కూడా విరాజ్కి కొంచెం కూడా అర్థం కావడం లేదు. అవి నిన్ను ఏమీ చేయవు, ప్లీజ్ వస్తారా పడుకో, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుకు అని చెప్పి విరాజ్ వెళ్ళి బెడ్పై పడుకుంటాడు. వసుధారికి మాత్రం అస్సలు నిద్ర పట్టదు. విరాజ్ చెప్పిన మాటలే తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే, నిజంగా ఈ రూమ్లో దయ్యాలున్నాయా అమ్మో అని భయంగా ఒకసారి విరాజ్ వైపు చూస్తుంది.
నన్ను భయపెట్టి ఎంత ప్రశాంతంగా పడుకున్నాడో ఈ టైగర్ అని ముద్దుగా విరాజ్ని తిట్టుకుంటూ నెమ్మదిగా విరాజ్కి దగ్గర దగ్గరగా జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా భయపడినప్పుడు ధ్యాసంతా వాటి మీద ఉండడం వలన చుట్టూ ఏం చూసినా కూడా మన మనసులో ఉన్న భయమే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు వసుధార పరిస్థితి కూడా అంతే. బెడ్ లైట్ వెలుతురులో ఆ రూమ్లో ఏవో ఉన్నట్టు అనిపిస్తుంటే వసుధార భయంగా విరాజ్కి దగ్గరగా జరిగి మనసులోనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని తలుచుకుంటూ అలాగే పడుకుంటుంది. విరాజ్కి దగ్గరగా పడుకోవడం వలన తను నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. వసుధార తన పక్కన పడుకోగానే విరాజ్ ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసేసరికి తనకి కొంచెం కూడా గ్యాప్ లేకుండా వసుధార తనకి దగ్గరగా పడుకోవడం చూసి ఆశ్చర్యంగా చూస్తాడు వసుధార వైపు. ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఏ అమ్మాయి కూడా తనకి ఇంత దగ్గరగా పడుకోలేదు. అసలు వైష్ణవిని తప్ప ఇంకొక అమ్మాయిని ముట్టుకున్నది కూడా లేదు. కానీ ఈరోజు వసుధార ఇలా తన పక్కన అంత దగ్గరగా పడుకునేసరికి విరాజ్కి మనసులో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే ఏమీ అర్థం కాకుండా ఇంకొంచెం బెడ్ చివరికి జరుగుతాడు. ఇంకా జరిగితే తను పడిపోతాడని ఒకసారి వసుధార వైపు చూసి అలాగే నిద్రలోకి జారుకుంటాడు. ప్రీతి బెడ్పై పడుకుని వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. I'm so happy Vamshi, నీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం వలన నేను చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు వైష్ణవి చాలా హ్యాపీగా ఉంది. తనని చూసిన తర్వాత ఈ రోజు నాకు ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఇన్ని రోజులు వైష్ణవిని అలా వదిలేసినందుకు నాలో నేనే చాలా కుమిలిపోయాను అని ప్రీతి ఆలోచిస్తుండగా ఆర్యన్ ప్రీతి పక్కన పడుకుని నెమ్మదిగా ప్రీతి పైన చెయ్యి వేయగానే ప్రీతి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఏం చేస్తున్నారు మీరు అని సీరియస్గా అంటుంది. ఆర్యన్ కూడా లేచి కూర్చుని, ఇంకా ఎన్ని రోజులు ప్రీతి ఇలా నాకు దూరంగా ఉంటావు? మన పెళ్ళి అయ్యి చాలా కాలం అవుతుంది. అయినా కూడా ఇన్ని రోజులలో ఒక్కసారి కూడా నాపై నీకు ప్రేమ కలగడం లేదా అని బాధగా అంటాడు ఆర్యన్. చూడండి, దయచేసి నన్ను విసిగించకండి అని ప్రీతి అంటుంటే, పెళ్లి కాకముందు ఎంత ప్రేమగా బావా బావా అని పిలిచేదానివి, ఇప్పుడు అండి అని అంటున్నావు, అంత దూరం అయిపోయానా ప్రీతి అని ఆర్యన్ అడుగుతుంటే, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, అందుకే ఈ దూరం అని చెప్తుంది ప్రీతి. మరి ఏం చేయమంటావు? పెళ్లి కాకముందు నువ్వు వంశీని ప్రేమించావని నాకు తెలుసు. ప్రతిరోజు వంశీ అలా చెప్పాడు ఇలా మాట్లాడాడు అని నాకు చెప్తూ ఉండేదానివి. నాకు నీపై ప్రేమ ఉన్నా కూడా నీ ప్రేమ కోసం నేను మౌనంగా ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే వంశీ చనిపోయాడని తెలిసి నువ్వు పిచ్చిదానిలాగా అయిపోయి సూసైడ్ చేసుకున్నావో ఆ క్షణమే నిర్ణయం తీసుకున్నాను, నీకు లైఫ్ లాంగ్ నేను తోడుగా ఉండాలని.
ప్లీజ్ ఇప్పటికైనా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఇప్పటికైనా వంశీని మర్చిపో ప్రీతి అని ఆర్యన్ చెప్తుంటే, నేను మీకు చెప్పానా తనని మర్చిపోలేదని? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత ఇంకా వేరొకరితో నా లైఫ్ని ఎలా ఊహించుకుంటాను? కానీ వంశీ అంటే నాకు ప్రాణం, అందుకే తను నా మనసులో ఎప్పటికీ అలాగే ఉంటాడు. ఇంకా నన్ను విసిగించకుండా పడుకోండి, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి ప్రీతి పడుకుంటుంటే వైష్ణవి నీకు తెలుసా అని మళ్ళీ అడుగుతాడు ఆర్యన్. ఇంకా ప్రీతి ఆర్యన్ వైపు చూసి తెలుసు అని చెప్తుంది. అనుకున్నాను, ఎలా తెలుసు అని అడుగుతాడు ఆర్యన్. ఎలా అంటే వైష్ణవి వంశీ వాళ్ళ ఓన్ సిస్టర్ కాబట్టి అని ప్రీతి చెప్పగానే ఆర్యన్ ఒక్కసారిగా షాక్ అయ్యి వాట్ అని గట్టిగా అరుస్తాడు. ప్రీతి ఆర్యన్ వైపు చూసి ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని పడుకుంటుంది. ఆర్యన్ అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. ఉదయం వసుధారికి మెలకువ వస్తుంది. కానీ తనని ఎవరో గట్టిగా బంధించినట్టు అనిపిస్తుంటే తన చెవులకి హార్ట్ బీట్ సౌండ్ చాలా దగ్గరగా వినిపిస్తున్నట్టు అనిపించగానే భారంగా కళ్ళు తెరిచి నెమ్మదిగా తల పైకెత్తి చూడగానే ఒక్కసారిగా వసుధార షాక్ అవుతుంది. తన విరాజ్ గుండెలపై పడుకుని ఉండడం, విరాజ్ తన షోల్డర్ చుట్టూ చేతులు వేసి గట్టిగా తనని పట్టుకుని ఉండడం చూసి వసుధార నోరు తెరుచుకుని మరి విరాజ్ వైపు ఆశ్చర్యంగా కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతుంది. తర్వాత తను నార్మల్ అయ్యి, ఇదేంటి నేను ఇప్పుడు టైగర్కి ఇంత దగ్గరగా వచ్చేసాను అది కూడా అని తనని తాను ఒకసారి చూసుకుంటుంది. విరాజ్కి ఇంచు కూడా గ్యాప్ లేకుండా తన హార్ట్ పైన తన తల ఉండడం, ఇంకొక చెయ్యి విరాజ్పై ఉండడం గమనించి, ఇప్పుడు కానీ ఈ టైగర్ నన్ను ఇలా చూస్తే చచ్చానే, దేవుడా అసలు ఇంత దగ్గరగా ఎలా వచ్చాను, ఇప్పుడు ఈ టైగర్ నుండి ఎలా తప్పించుకోవాలి, అయినా ఇంత గట్టిగా ఎలా పట్టుకున్నాడు నన్ను బాబోయ్ అని తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ శ్వాస కూడా చాలా వేగంగా తీసుకోవడం వలన తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఎలాగైనా ఈ టైగర్కి దూరం జరగాలి, ఈ టైగర్కి కానీ మెలకువ వచ్చి నన్ను ఈ పొజిషన్లో చూశాడంటే ఒక్కసారిగా బెడ్ మీద నుండి తోసేసినా తోసేస్తాడు, అప్పుడు నా నడుం విరిగిపోయిందంటే ఇంక నేను దేనికి పనికిరాను, దేవుడా ప్లీజ్ ఈ టైగర్కి మెలకువ రాకుండా చూడు అని విరాజ్ నుండి విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తుంది వసుధార. ఒక పక్కన తనకి తెలియని అలజడి కలుగుతుంటే మరో పక్క ఎలాగైనా విరాజ్ నుండి తప్పించుకోవాలని నెమ్మదిగా విరాజ్కి మెలకువ రాకుండా విరాజ్ చేతులని తీయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అసలు ఇవి చేతులైనా లేక ఐరన్ రాడ్ లాగా ఇంత గట్టిగా ఉన్నాయేంట్రా బాబు, నేనేమన్నా చిన్నపిల్లనా, ఎక్కడికైనా పారిపోతానా, నన్ను ఇంతగా పట్ గట్టిగా పట్టుకున్నావేంటి అని మనసులో అనుకుంటూ ఒకసారి విరాజ్ వైపు చూస్తుంది.
నిద్రలో చూడు ఎంత అందంగా ఉన్నావో. అసలు రాత్రి నీ నవ్వును చూసి నేను అలాగే మైమర్చిపోయాను. ప్రతిరోజు అలాగే నవ్వుతూ ఉండొచ్చు కదా, నీ సొమ్మేమన్నా పోతుందా అని తిట్టుకుంటూ విరాజ్ నుండి దూరం జరగడానికి ప్రయత్నం చేస్తుండగా ఇంతలో విరాజ్ నెమ్మదిగా కదలడం చూసి చచ్చాను, ఈరోజు నన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అనుకుంటూ అలాగే టక్కున కళ్ళు మూసేసి ఊపిరి బిగపట్టి పడుకుంటుంది వసుధార. విరాజ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి తన పైన ఏదో బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే ఒక్కసారిగా తన పైన ఉన్న వసుధారని చూసి షాక్గా అలాగే ఉండిపోతాడు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఎపిసోడ్లో విక్రమ్ వైష్ణవి రావాలంటే కుదరదు కదా, స్టోరీకి తగ్గట్టుగానే రాస్తాను. విక్రమ్ క్యారెక్టర్ రాకపోయేసరికి విక్రమ్ క్యారెక్టర్ని తక్కువ చేసి విరాజ్ క్యారెక్టర్ని ఎక్కువ చేయడం నా ఉద్దేశం కాదు. ఇప్పటికీ కూడా చెప్తున్నాను, ఈ స్టోరీ మెయిన్ హీరో విక్రమ్, తర్వాత విరాజ్. కానీ విరాజ్ వసుధార మధ్య లవ్ సీన్స్ ఉంటేనే కదా విరాజ్కి వసు పైన ప్రేమ పుడుతుంది. మీ ఒపీనియన్ కూడా తప్పకుండా షేర్ చేయండి.